హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చి టొమాటో రైస్. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒక పది నిమిషాల్లో తయారు చేసుకునే టొమాటో రైస్ ఎలా చేయాలో ఇవాళ నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఒక పెద్ద ఎర్రగడ్డ తీసుకున్నాను, కట్ చేసి సన్నగా కట్ చేసి ఒక పెద్ద ఎర్రగడ్డ, టమాటా ఒక పెద్ద సైజు మూడు తీసుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, పట్టా లవంగం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, మిరప్పొడి, అలాగే ఉప్పు, తగినంత నూనె. ఒకటిన్నర గ్లాస్ రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. దీనికి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు మనం ఒక పది నిమిషాల్లో తయారు చేసుకునే టమాటో రైస్ ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. తర్వాత ప్రాసెస్. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పట్టా లవంగం ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీర వేసుకొని కొద్దిగా అలా వాడ్చుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎర్రగడ్డలు, టమాటా ఈ రెండు వేసి కూడా మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ టమాటా ఎర్రగడ్డ బాగా ఆయిల్లో బాగా వాడింది. ఇప్పుడు చిటికెడు పసుపు, కల్లుప్పు, కల్లుప్పు అన్న సాల్ట్ అన్న కొద్దిగా యాడ్ చేసుకోవాలి, మిరప్పొడి, ఈ మూడింటిని కొంచెం బాగా వాడ్చుకోవాలి. ఇలా బాగా ఇది వాడిన తర్వాత ఒకటిన్నర గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి ఇందులో మనం. ఈ నీళ్లు కొద్దిగా తెల్లిన తర్వాత మనం ఇందులో రైస్ యాడ్ చేసుకోవాలి. చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, నీళ్లు బాగా తెల్లింది. తెల్లిన తర్వాత నేను ఇందులో రైస్ యాడ్ చేసుకున్నాను. రైస్ ఇందులో నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టిన తర్వాత ఒక నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసామంటే మనకు ఎంతో టేస్టీ అయిన టమాటో రైస్ రెడీ అయిపోతుంది. తర్వాత నేను మీకు చూపిస్తాను friends. Okay friends, cooker off చేసుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని నేను మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎంతో కలర్ఫుల్గా ఉంది, ఎంతో టేస్టీ ఈజీ అయిన టొమాటో రైస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, support my channel. Thank you.